కాంగ్రెస్ వాళ్ళ ఇంట్లో కూడా ఇక్కడైతే మేము ఈ రోజు ఎర్రగడ్డ ప్రాంతంలో తిరిగిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ బాబులు భయపడి ఈ రోజు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారంట. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు మా కొడుకులు వాళ్ళ దగ్గర భయపడి వెళ్తున్నారు. మహిళలకు ఒక 2500 ఇస్తారన్నారు, ఇవ్వలేదు. ఒక స్కూటీ ఇస్తున్నారు పిల్లలకి, ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తున్నారు, ఏది లేదు. వాళ్ళకు ఎట్లా అడగడానికి సిగ్గు అనిపిస్తుందో మాకు తెలియదు.
అంటే ఈ ఉప ఎన్నిక రాబోయే స్థానిక ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపబోతుంది?
ఈ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో మేము గెలవబోతున్నాం కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పటికే కుప్ప కూలిపోయిండు, ఎక్కడ కూడా దిక్కు లేకుండా పోయిండు. మరి ఎక్కడున్నాడు కూడా మాకైతే కనిపిస్తలేరు, కనీసం ఒక మీటింగ్ వాళ్ళు కూడా కనిపిస్తలేరు.
నమస్తే, welcome to Telugu now. నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం ఎర్రగడ్డ డివిజన్ లో ఉన్నాము. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉప ఎన్నిక ఒక జోరుగా సాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కానీ, ఒకవైపు కాంగ్రెస్ పార్టీ కానీ, మరోవైపు బీజేపీ పార్టీ కానీ ఎవరంచెల వాళ్ళు ప్రచారాలకు అయితే వెళ్తున్నారు. అయితే ఇదే భాగంగా మనతోని మెట్టుగూడ కార్పొరేటర్ సునీత గారు ఉన్నారు. సో తనతో మాట్లాడి తెలుసుకున్నాము ప్రచారం ఏ విధంగా సాగుతున్నాయి అనేది. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ముఖ్యంగా ఇప్పుడు క్యాంపెయిన్స్ ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి?
మేము దాదాపు ఈ రోజు వరకు 17-18 డేస్ అవుతుందండి. మేము ప్రతి ఒక్క ఏరియా తిరుగుతున్నాము, మేడం వెంబడి మన క్యాండిడేట్ వెంబడి తిరుగుతున్నాం కాబట్టి గోపీనాథ్ అన్న మాకు ఇది చేసిరు అది చేసిరు అని చెప్తున్నారు. కానీ ఏడ పోయినా ఒక బ్రహ్మరథం పలుకుతున్నారు మాకు. కానీ బీఆర్ఎస్ కి ఏడ పోయినా మేము ఓటు అయ్యామని మాత్రం చెప్తలేరు. ఎందుకంటే భారీ మెజార్టీ తోటి గెలుస్తున్నారని ఆశీస్సులు ఇస్తున్నారు. ఎందుకంటే మంగళారతులతోటి పూలదానతోటి మాకు మంచి అభిమానిస్తున్నారు వాళ్ళు. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క గల్లీల శాల్వలతోటి మేడంని ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు గోపన్న ఇంత మాకు ఏం పగరు చూపించకుండా మాకు ప్రతి ఒక్కరు చేసిండు, ఫోన్ చేసినా కానీ అందుబాటులో ఉండే అని చెప్పుకొచ్చిండు ప్రజలందరూ.
ముఖ్యంగా మీరు కార్పొరేటర్ గా ఉన్నప్పుడు మీ బీఆర్ఎస్ పాలనలో ఏ విధమైన పనులు చేశారు? ముఖ్యంగా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ.
అంటే ముఖ్యంగా మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏముందంటే ఇప్పుడు ఒక సీసీ రోడ్ వేస్తున్నామంటే అక్కడ ఏమన్నా మన డ్రైనేజ్ ఇష్యూ ఉందా లేదా అని చూసుకుంటాము. ఆ ఇష్యూ ఉన్నా కానీ ఫస్ట్ ఆ ఇష్యూ క్లియర్ చేసుకున్నాకనే మేము రోడ్ వేస్తాం. ఇప్పుడు రోడ్లు లేవు, నా పైప్ లైన్స్ లేవు, ఏవి లేవు ఈ ప్రభుత్వంలో. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లు ఒక విధంగా చూస్తున్నారు కాబట్టి భారీ మెజార్టీతో కంపల్సరీ గెలుస్తున్నాము. ఎందుకంటే మైనార్టీ ఓట్స్ అని మాకు భయపెట్టించారు. మీరు చూసినట్టయితే ఈ 2-3 డేస్ నుంచి ప్రతి ఒక్క మైనార్టీ వాళ్ళు వచ్చి జాయిన్ అవుతున్నారు బీఆర్ఎస్ కేటీఆర్ దగ్గర. ఎందుకంటే మా పరిపాలన అంత మంచిగా ఉంది కాబట్టి ఈ రోజు జాయిన్ అవుతున్నారు. కాబట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఏమేమైతే ఒప్పుకున్నారో అవి నిలదీయకున్నా కానీ మేము జూబ్లీ ఎలక్షన్స్ తర్వాత కంపల్సరీ నిలదీస్తాం. ప్రతి ఒక్క ఏమేమి హామీలు ఇచ్చినా ప్రతి ఒక్కటి కూడా మాట్లాడతాం.
ఇప్పుడు మనం చూసుకోవచ్చు, రీసెంట్ గా కూడా ఒక 23,000 ఓట్లు జూబ్లీహిల్స్ లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇది బీఆర్ఎస్ పార్టీ పైన ఎలాంటి ప్రభావం చూపించే అవకాశాలు కనబడుతున్నాయి?
బీఆర్ఎస్ పైన ఇప్పుడు మనకైతే చూసినట్టయితే, మీరు చూసినట్టయితే మేము చెప్పని అవసరం లేదు. ఇప్పుడు ఒక పెద్ద మనిషి చెప్పింది, మీరు చూసిర్రు కదా, మేము రౌడీ షీటర్లకు వెయ్యమని అంటున్నారు. అంటే రౌడీ షీటర్లు ఎంబడి కూడా గంజాయి తాగేటోళ్ళు ఉన్నారని చెప్తున్నారు. అంటే మేము ఓటేసి మా గల్లీలలో గంజాయి వాళ్ళని తెచ్చి పెట్టుకోవాలా? వద్దు, మేము ఇప్పుడు ఎంత మనశ్శాంతిగా గోపన్నకి వేసినామో అట్లనే వేసాము గెలిపిస్తామని అంటున్నారు. ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెప్పేది ఏంటంటే, ఈ రోజు వరకు కూడా గోపన్న ఏం చేసిండు అని కార్యకర్తలు అంటున్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు. మేము అది ఏందో మేము చూపిస్తాము, ఏమేం చేసిండ్రో ఏమేం హామీలు ఇచ్చిండ్రో అవన్నీ నెరవేర్చిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్ళు ఉన్నా కానీ వాళ్ళు చేసిర్రు. ఇప్పుడు కొన్ని కొన్ని రోడ్స్ అయితే రోడ్స్ కూడా స్టార్ట్ చేసిండ్రు. మాకు ఇవన్నీ గోపన్ననే చేసిండు అని అంటున్నారు. కాబట్టి భారీ మెజార్తో ఏపిస్తాము. ఇంకోటి కాంగ్రెస్ వాళ్ళ ఇంట్లో కూడా ఇక్కడైతే మేము ఈ రోజు ఎర్రగడ్డ ప్రాంతంలో తిరిగిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ బాబులు భయపడి ఈ రోజు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారంట. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు మా కొడుకులు వాళ్ళ దగ్గర భయపడి వెళ్తున్నారు, మేము మాత్రం ఓటు బీఆర్ఎస్ కి వేస్తామని బ్రహ్మరథం పలుకుతున్నారు వాళ్ళు.
ఓకే, జూబ్లీహిల్స్ లో మాగంటి సునీత గారికి టికెట్ ఇవ్వడము మీరు ఎలా సమర్థిస్తున్నారు? ముఖ్యంగా మాగంటి గోపీనాథ్ గారి వారసత్వాన్ని ఎలా ముందుకు తీసుకుపోతుంది అనుకుంటున్నారు మీరు?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పాలంటే కేటీఆర్ అన్న మంచి ఉద్దేశంతో, కేసీఆర్ సార్ బిగ్ బాస్, మా బిగ్ బాస్ మంచి ఆలోచనతో ఇంట్లో వాళ్ళకు ఒక ఇదైంది కాబట్టి వాళ్ళకి ఇచ్చింది కాబట్టి అది కరెక్ట్ గానే ఇచ్చారు. కాబట్టి ఈ రోజు కార్యకర్తలు ఉంటారు, ఆశాపడిన వాళ్ళు అందరూ ఉంటారు. ఏంటంటే వాళ్ళ ఇంట్లో గోపన్న చనిపోయింది కాబట్టి వాళ్ళ మిసెస్కి ఇవ్వడం జరిగింది. అది మాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఆమె మళ్ళీ ఇప్పుడు గెలిచినాక కూడా ప్రజల్లో ఉంటే కంపల్సరీ ఆమెని ప్రజలే గెలిపిస్తారు కదా. అట్లానే ఇప్పుడు ఆమె వెళ్ళకుండా కానీ అమ్మ నువ్వు రాకు, మాకు గోపన్న అంత మంచి పనులు చేసి మేము భారీ మెజార్టీతో గెలిపిస్తామని అంటున్నారు.
ఓకే, ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సానుభూతిని పక్కన పెట్టండి, సానుభూతి ముచ్చట తర్వాత అది.
సానుభూతి
ముఖ్యంగా ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా పనిచేస్తూ ఉంది? ఇంకొకటి ముఖ్యంగా ఒకవేళ ఉప ఎన్నికల్లో మీరు ఇచ్చే హామీలు ఏంది అసలు?
మేము ఇచ్చే హామీలు ఏంటంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో జరిగే ఎలక్షన్స్ మొత్తం యావత్ తెలంగాణ మొత్తం ఎదురు చూస్తున్నది. కాబట్టి ఇప్పుడు ఏవైతే హామీలు ఇస్తున్నామో అవి కంపల్సరీ Revanth Reddy గారు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఈ జూబ్లీహిల్స్ లో గెలిచినాక కంపల్సరీ నిలదీసి రేవంత్ రెడ్డిని అడుగుతాము, అవి చేపిస్తాము. ఇంకోటి ఏదో సానుభూతితోటి ఈ భూతోటి ఎవరు వేస్తలేరు ఓట్లు, మాకు కంపల్సరీ గోపన్న పని చేసిరనే చెప్తున్నారు. కంపల్సరీ గోపన్న పని చేసి మేము వేస్తామని చెప్తున్నారు. ఏంటంటే లాక్డౌన్ లో కానీ వరద బాధితుల్లో కానీ ఇప్పుడు మొన్న రీసెంట్ గా వర్షం పడ్డా కానీ ప్రతి ఒక్కరు ఒకటే ఊహించుకుంటుడు, కేసీఆర్ సార్ ఇప్పుడన్నా వస్తాడా మాకు 10,000 ఇస్తారనే ఆలోచిస్తారు. కానీ ఎవరు ఏ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆలోచించలేరు. ఎందుకంటే వాళ్ళని దౌర్జన్యంగా ఇప్పుడు మా సునీత మా వీళ్ళు వస్తున్నారు వాళ్ళు వస్తున్నారు అని చెప్పుకుంటా దౌర్జన్యం చేస్తున్నారంట. సీతకు వస్తుంది, ఇది వస్తుంది, దౌర్జన్యంగా వాళ్ళ ఇంటి దగ్గర పోయి ఇప్పుడు మేడంకి కలవండి చేయండి అని అంటున్నారంట. కానీ అది ఎంత దౌర్జన్యం చేసినా వాళ్ళు ఓటేమని చెప్తున్నారు. మహిళలు ఒకటి, మహిళలకు ఒక 2500 ఇస్తారన్నారు, ఇవ్వలేదు. ఒక స్కూటీ ఇస్తున్నారు పిల్లలకి, ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తున్నారు, ఏది లేదు. వాళ్ళకు ఎట్లా అడగడానికి సిగ్గు అనిపిస్తుందో మాకు తెలియట్లేదు. కానీ మేము అన్ని ఇచ్చినాం కాబట్టి మేము అడగడానికి వస్తున్నామండి.
అంటే ఈ ఉప ఎన్నిక రాబోయే స్థానిక ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపబోతుంది?
ఈ ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో మేము గెలవబోతున్నాం కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పటికే కుప్ప కూలిపోయిండు, ఎక్కడ కూడా దిక్కు లేకుండా పోయిండు. మరి ఎక్కడున్నాడు కూడా మాకైతే కనిపిస్తలేరు, కనీసం ఒక మీటింగ్ లో కూడా కనిపిస్తలేరు. కాబట్టి ఇప్పుడు ఉప ఎన్నికల తర్వాత సర్పంచ్ ఎలక్షన్ మా కేటీఆర్ అన్న చాలా ఆలోచనతోటి ఒక్కొక్క ఎమ్మెల్యేలను, ఒక్కొక్కళ్ళని, కార్పొరేటర్లను కానీ, సర్పంచ్లను కానీ, జెడ్పీటీసీలను, చైర్మన్లను అందరినీ ఈ పరిధిలో దింపి, జూబ్లీహిల్స్ పరిధిలో దింపి బాగా పని చేపించి వాళ్ళతోటి ఏంది అసలు తెలుసుకోండి అంటే కూడా అసలు అవసరమే లేదు. ఏంటంటే అంత మంచి పేరు తెచ్చుకున్న గోపన్నకు ఈ రోజు నేను చాలా అభిమానిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఎలక్షన్ లో ఎక్కడ పోయినా మనకు ఒక్కోళ్ళన్నా తిడతారు. మేమైతే 20 డేస్ నుంచి తిరుగుతున్నాం, 18 డేస్ నుంచి తిరుగుతున్నాం కాబట్టి మాకు ఎవ్వరు ఒక మాట అంటలేరు.
మాగంటి గోపినాథ్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎలాంటి అంటే మహిళా సంక్షేమ పథకాలు కానీ ఇలాంటి రైతు భరోసా కానీ ఇట్లాంటివి వచ్చినాయి. సో అలాంటివి ఇప్పుడు మీకు ఏ విధంగా సహాయపడుతున్నాయి ఇక్కడ?
అంటే సంక్షేమ పథకాలు అంటే రైతు భరోసా అంటే ఇక్కడ విలేజ్ కాబట్టి ఇక్కడ ఉండదు. ఏదో ఒక దళిత బంధు అని కేసీఆర్ సార్ పెట్టిండు. కేసీఆర్ సార్ ఏమేమైతే స్కీమ్స్ పెట్టిండో మొత్తం చేంజ్ చేసి పెట్టేసిండు రేవంత్ రెడ్డి గారు. ఏంటంటే అన్నపూర్ణ అంటేనేమో అన్నం పెట్టే దేవత కాబట్టి అన్నపూర్ణ పేరు కూడా తీసేసి ఇందిరమ్మ పెట్టిండు. కాబట్టి ఒక తెలుగు తల్లి విగ్రహం కూడా ఎట్లా చేసిండంటే మొత్తం బోడ బోడగా చేసిండు. ఆ మనిషి ఒక ఎట్లా అంటే మంది నోర్లాల ఉసురు కలకల పోసుకుంటున్నాడు. ఇప్పటి వరకు అయితే మేము ఒకటే మేము చెప్పేది, రేవంత్ రెడ్డి గారు ఎంత హామీలు ఇచ్చినా ఏం చేసినా కానీ మేము అవి కంపల్సరీ కొట్లాడి చేసి మేము కంపల్సరీ తీసుకుంటాము.
ప్రజల నుండి వచ్చే స్పందన ఏ విధంగా ఉంది? మీరు ప్రజల్ని ఏ విధంగా మీరు చైతన్యపరుస్తున్నారు?
చూడండి, ఇప్పుడు పెద్ద మనుషులకు 4000 పింఛన్ ఇస్తా అన్నారండి.
ప్రత్యేకంగా
ఇప్పుడు కేసీఆర్ పింఛనే వస్తుంది. వాళ్ళు ఎట్లా ఓటేస్తారు? వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టయితే పెద్ద మనిషి ఉంది పాపం, ఇంతవరకు రైతు భరోసా కాదు, రైతు బంధువు లేదు, ఏది లేదు. అంటే ఇప్పుడు ప్రజలలో ఏం చెప్తున్నారో మీరు చూసినట్టయితే మీరు కూడా ఒక 2 అవర్స్ నుంచి మా ఎంబడి ఉన్నారు. అందరు ఎట్లా అంటున్నారో, ఏం ముఖం పెట్టుకుని వస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అనే అంటున్నారు. మేము ఏంటంటే ఏ హామీలు ఇచ్చినా ఆ హామీలు కంపల్సరీ చేసినాం కాబట్టి మమ్మల్ని ఎవరు ఏమంటలేరు కాబట్టి మాకు బ్రహ్మరథం పలుకుతారు, భారీ మెజార్టీతో గెలిపిస్తాం సొంతమ్మ, మీరు రాకుండా అని అంటారు.
ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అంటే హామీలు నెరవేరుస్తలేదని చెప్తున్నారు. కొన్ని మీ బీఆర్ఎస్ పార్టీలో మీరు చేసిన పథకాల గురించి చెప్పండి.
మేము దళిత బంధు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాము, రైతు భరోసా ఇచ్చినాము, బీసీ ఇచ్చినాము. మేము ఇచ్చేది ఒక్కటి కాదండి, ప్రతి ఒక్క పని చేసినాం మేము. ఈ రోజు ఒక మహిళ గర్భిణీ స్త్రీలకు కూడా కేసీఆర్ సార్ అందుకున్నారు. ఎందుకంటే ఒక మేనమామ ఒక 10,000 ఇయ్యని పరిస్థితిలో కళ్యాణ లక్ష్మికి కేసీఆర్ సార్ పేరు ఉన్నది. ప్రతి ఒక్క దాంట్లో తినే బియ్యం కాడికించి కేసీఆర్ సార్ పేరున్నది కాబట్టి ఈ రోజు బ్రహ్మరథం పలుకుతున్నారు కేసీఆర్ ని.
ముఖ్యంగా మీరు జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పాలనుకుంటే మీరు మీ దగ్గర నుండి ఇచ్చే మెసేజ్ ఏంది అసలు?
ప్రతి ఒక్క అక్కజల్లకు అన్నదమ్ములకు ఒకటి మేము చెప్పేది, గోపీనాథ్ అన్న ముఖం చూసి ఎట్లయితే మీరు 3 సార్లు గెలిపించిరో అట్లనే గెలిపించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మన కేసీఆర్ సార్ ఇప్పటికే మీరు చూసినట్టయితే ఇప్పుడు మనకి ఏమేమైతే హామీలు ఇచ్చిండో అవన్నీ నెరవేరుస్తూనే ఉన్నాడు. ఈ జూబ్లీ ఎలక్షన్స్ ఒక కోట్ల మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి మీరు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క వాళ్ళకు నా పదవి వందనాలు.
Thank you అక్క.